సినిమా ఇంకెప్పుడు రిలీజ్ చేస్తారా?
తీసి ఏడాది అయింది.
మీరు చేసేదామన్నా బాహుబలియా?
చెప్పు.
ఏంటి?
కమాన్ చెప్పు.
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 Superstar kidnap coming soon.
ఎప్పుడురా coming soon? Mahesh Babu cinema వస్తే చాలు కమింగ్ సూన్ కమింగ్ సూన్ అంటారు. ఎప్పుడురా రిలీజు?
ఛీ దీనమ్మ, దీని ఫోన్ ఎప్పుడు కాల్ వెయిటింగే.
కాల్ వెయిటింగ్కే నీకు ఇంత కాలితే మేము సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం, మాకెంత కాలాలి?
అంటే యాక్చువల్గా మేము
హలో లారెన్స్ ముని అని 3 పార్ట్స్ రిలీజ్ చేశాడు, మీరు ఒక్క పార్ట్ కూడా రిలీజ్ చేయలేదు కదా.
అదే భయ్యా, నేను చెప్పేది ఏంటంటే మేము త్వరలోనే
అది కాదు, ఎప్పుడు రిలీజ్ చేస్తారు చెప్పు.
అదే భయ్యా,
చెప్పు.
నిన్నే. అది కాదు,
ఆగు.
Shooting, editing, dubbing,
VFX, DI, RR, ఆఖరికి సెన్సార్ కూడా అయిపోయింది.
Super coming on.
star kidnap